హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్తే. ఈరోజు నేను ఇంకొక చిన్న కుండీ లాంటి డబ్బాలో ఇంకొక దాంట్లో కూడా మెంతులు చల్లాను అన్నమాట. చల్లిన తర్వాత పైన మట్టి చల్లుతాం కదండి ఆ గింజలు వేసిన తర్వాత. అయితే ఆ మట్టిని ఇవి మొక్కలు బయటకు వస్తూ అసలు ఎలా బయటికి నెట్టేసినాయో చూడండి. అంటే వాటికి ఉన్నంత శక్తి ఆ మట్టికి కూడా లేకుండా చేసినట్టు మట్టిలోనే మొలకెత్తి మట్టినే పైకి పెళ్ళగించినాయి అన్నమాట ఈ మొక్కలు. చూడండి ఎంత దగ్గరగా చూపిస్తాను, ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. అయితే నాకు ఇది చూసేలకి నాకు ఒక సిచ్యువేషన్ గుర్తొచ్చింది. కుటుంబంలో ఎవరైనా కూడా ఐక్యతగా ఉంటే దేనినైనా సాధించవచ్చు, గెలవచ్చు అనేది నాకైతే తెలిసిందండి. అంటే ఐక్యతకున్న బలము దేనికి లేదండి. మరి ఈ చిన్న చిన్న మొక్కలే అయినా కూడా ఇదిగో చూడండి ఎలా పైకి లేపినాయి మట్టిని. అంటే ఇంకా ఆ మట్టి లేపినప్పుడు కొంత మట్టి కూడా కింద పడిందండి, చూపిస్తాను. ఇదిగోండి, ఆ మొక్కలు పైకి లేసినప్పుడు మట్టి కూడా కింద పడిందన్నమాట, ఈ కుండీలో ఉన్న మట్టి. ఇంకా ఈ కుండీ కింద కూడా మొక్కలు ఉన్నాయండి. ఇంకా అవి ఇంకా కొంచెం ఎదిగినప్పుడు ఆ మట్టి కూడా కింద పడిపోతుంది అనుకుంటున్నా నేనైతే. అంటే ఐక్యత అనేది ఎంత విజయాన్ని ఇస్తుంది అనేది అది ఐక్యతగా ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఒకే కుటుంబంలో అందరూ కలిసి ఎంతమంది ఉంటే అంతమంది ఒకే మాట, ఇది చేద్దామంటే చేద్దాం అన్నట్లు ఉంటే వాళ్ళు దేనినైనా సాధిస్తారండి. అందుకు నిదర్శనం ఈ మొక్కలే కనిపిస్తున్నాయి నాకు. చూడండి, ఈ సైడ్ నుంచి వచ్చి ఉన్నాయి. ఇంక ఇది ఇక్కడ చూపిస్తా చూడండి, ఇదిగోండి కింద అన్ని మొక్కలే ఉన్నాయి, పైన మట్టి ఉంది. ఇదిగోండి.